ఒక డాక్టర్కి రేప్ అవగానే ఇంత రెస్పాండ్ అవుతున్నారు, మరి ఒక బిడ్డ చనిపోయినప్పుడు ఏం చేశారు మీరు? ఇది నన్ను అడిగిన క్వశ్చన్. చాలా కమెంట్స్ వచ్చినాయి. నేను ఇప్పుడు చెప్తా. ఆమ్, నేను ఇన్స్టా యాక్టివ్ అయి నాకు తెలిసి ఈ వన్ అండ్ హాఫ్ ఇయరే. అంతకుముందు నుంచి నేను సోషల్ యాక్టివిటీస్లో ఉన్నా, సైలెంట్గా నా పని నేను, నాకు తెలిసినంత వరకు రెస్పాండ్ అవుతా, అది పక్కకు పెడదాం. ఒక అమ్మాయి పెదాలు పగిలిపోయి కళ్ళల్లో రక్తం వచ్చి ఇక్కడ పట్టుకుంటే మొత్తం అంతా డ్యామేజ్ అయ్యి చెస్ట్ దగ్గర బలంగా నొక్కి, ఈవెన్ అమ్మాయిని రేప్ చేయడానికి అక్కడ తీసుకుపోలే, అమ్మాయిని చంపేసిన తర్వాత క్రూరంగా అన్ని ఎముకలు విరగ్గొట్టి నైంటీ డిగ్రీస్లో కాళ్ళు ఇలా పెట్టి అన్నీ చేసిన తర్వాత తర్వాత లాస్ట్లో గ్యాంగ్ రేప్ చేశారు. అమ్మాయి ఏం చేసింది తెలుసా? పాపం ముప్పై ఆరు గంటలు అమ్మాయి డ్యూటీ చేసి సెమినార్ హాల్లో పోయి కొద్దిసేపు పడుకుందామని పోయింది అంతే. మీరు తెలిసినంత వరకు ఇది రేప్ కేసు లాగా చూస్తున్నారు. ఇది రేప్ కేసు కాదు. దీంట్లో మీరు అడిగిన క్వశ్చన్ నేను ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నా. అమ్మాయి అక్కడ జరుగుతున్న పేషెంట్స్ కి ఏదో డార్క్ సీక్రెట్స్ కి ఈ అమ్మాయి ఫైట్ చేసినందుకు ఈ అమ్మాయిని చాలా దారుణంగా చంపేశారు. దాన్ని రేప్ కింద డైవర్ట్ చేశారు. ఒక అమ్మాయి మన కోసం ఎదురు తిరిగింది, కనీసం అమ్మాయి చావుకు కూడా మనం ఈరోజు రెస్పెక్ట్ ఇవ్వడానికి మనసు రావట్లేదు. హా?